Hi friends, welcome to my channel. మేమైతే ఈరోజు శ్రీశైలంలో ఉన్న పాలధార పంచదార దగ్గరకు అయితే వచ్చేసామండి. ఒకసారి మీరు చూసినట్టయితే ఇక్కడ నీళ్ళు వర్షాకాలం కాదు, చాలా ఫాస్ట్గానే వస్తున్నాయండి. చూడండి, ఇక్కడైతే సరస్వతి మాత కూడా ఉంది, పక్కనే శివలింగం కూడా పెట్టున్నారండి. చాలా బాగుంది చూసేదానికి కూడా. నేను ఇది సెకండ్ టైం అయితే వచ్చానండి. చాలా లాంగ్గా ఉంది కదా అని నేనైతే వెంటనే వెళ్ళిపోయానండి. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారో. కార్తీక మాసంలో కదండి, అందుకని జనాలు ఇలా ఎక్కువ మంది అయితే వస్తున్నారు. చూసేదానికి ప్రకృతి కూడా చాలా అందంగా ఉందండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు మా వీడియోలు నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్.